ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అర్జెంటుగా బోర్డు మీటింగ్ని ఏర్పాటు చేసి సీతాకాంత్ని వేలెత్తి చూపుతూ జైలుకి వెళ్ళొచ్చావు, దానివల్లే మన షేర్స్ అన్ని పడిపోయాయి, కాబట్టే చైర్మన్ గా సందీప్ గారిని పెట్టాలని మేమందరూ అనుకుంటున్నాం అనేసి వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకుని బయటకు వచ్చాను కదా అని అతను అంటూ ఉంటాడు. కానీ వాళ్ళు మాత్రము మీరు జైలుకి పోకముందు షేర్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా పడిపోయాయో చూడండి, కంపెనీ నిలబడాలంటే అర్జెంటుగా సందీప్నే చైర్మన్ చేయాలని వాళ్ళు చెప్తూ ఉంటారు. అంతలో అక్కడికి రామలక్ష్మి వచ్చి సందీప్ని ఎండీని చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే సీతాకాంత్ గారు ఏ తప్పు చేయలేదు, అది నేను నిరూపిస్తాను, కావాలంటే ఈ వీడియో చూడండి అని ఒక వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోలో ఒక అమ్మాయి సీతాకాంత్ గారు ఏ తప్పు చేయలేదు, అతన్ని తప్పుదోవ పట్టించి అతని పేరు చెడగొట్టడానికే నేను అలా చేశాను, డబ్బుకు ఆశపడి అలా చేశాను, నన్ను క్షమించండి అని ఆ వీడియోలో ఉంటుంది. చూశారుగా ఈ వీడియోని, ఇందులో సీతాకాంత్ గారి తప్పు లేదని తేలిపోయింది కదా, ఇంకా మీకేంటి అభ్యంతరం అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, షేర్ మార్కెట్ అద్దం లాంటిది, ఒకసారి పగిలిపోయిన తర్వాత అతుక్కోవడం చాలా కష్టం, పడిపోయిన బిజినెస్ ని ఇంప్రూవ్ చేయాలంటే సందీప్ గారిని ఎండీ చేయాల్సిందే అని వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే రుజువులతో సహా చూపించినా కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే ఏమనాలి, అసలు ఈ కంపెనీని ఇంత కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చింది సీతాకాంత్ గారు. కంపెనీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాల్సింది పోయి అండగా ఉండాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నారంటే ఇక మీ సేవలు మాకు అవసరం లేదు. సీతాకాంత్ గారికి అండగా ఉండాలనుకున్న వారు మాత్రం ఈ కంపెనీలో ఉండొచ్చు, లేదనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా బయటికి వెళ్ళిపోవచ్చు అని తను చెప్పడంతో ఇక వాళ్ళందరూ పైకి లేచి మేము ఇప్పుడే మా షేర్లని మేము వేరే వాళ్ళకి అమ్మేసుకుంటాం అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. కష్టాల్లో ఉన్నప్పుడు మీకు అండగా ఉన్న వాళ్లే మీ వాళ్ళండి, మీకు అండగా లేని వాళ్ళు మన వాళ్ళు కాదు. వెళ్లిపోయిన వాళ్ళు నిజం తెలుసుకుని వెనక్కి వస్తారు, చూస్తూ ఉండండి, మీరేం దిగులు పడకండి అని తన భర్తతో చెప్తుంది. ఎలా వస్తారు రామలక్ష్మి, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. ఈ కంపెనీ కోసం నేను కష్టపడి పైకి తీసుకొచ్చిన మాట నిజమే కావచ్చు, కానీ అది నా ఒక్కడి వల్లే అయితే కాదు కదా. ఈ కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరూ వారి సహాయ సహకారాలు అందించబట్టే నేను ఈ స్థాయికి రాగలిగాను. ఇప్పుడు ఒక్కసారిగా అంతమంది వెళ్ళిపోతే ఇక్కడ పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వడం కూడా కష్టమైపోతుంది, వాళ్ళు రోడ్డున పడతారు, ఏం చేయాలో అర్థం కావడం లేదని అతను బాధపడుతూ ఉంటాడు. ఈ కంపెనీ కోసం మీరు అహర్నిశలు శ్రమించి ఇంత కష్టపడి ఈ స్థాయికి తీసుకొస్తే మీ కష్టాన్ని గుర్తించకుండా మిమ్మల్నే దోషిని చేస్తూ మీ స్థానంలో ఇంకొకరిని కూర్చోబెట్టడం నేను సహించలేకపోతున్నానండి అని రామలక్ష్మి అంటూ ఉంటే, అయినా నేను ఏనాడు పదవుల కోసం పాకులాడలేదు, ఇప్పుడు వాళ్ళు చైర్మన్ని చేస్తాను అంటున్నది నా తమ్ముణ్ణే కదా, ఎవరైతే ఏంటి, తేడా ఏంటి అని అతను అడుగుతూ ఉంటే, తేడా ఉందండి, మీకు మీ తమ్ముడికి చాలా తేడా ఉంది. మీ తమ్ముడు వల్ల ఏదైనా పొరపాటు జరిగితే మీరంటున్న ఈ కంపెనీలో పనిచేసే వాళ్లే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మీలాగా అతనికి అనుభవము, అర్హత లేదు. అలాంటిది అతని చేతుల్లో కంపెనీ పెడితే తర్వాత జరిగే పరిణామాలకి మనమే బాధ్యత వహించాల్సి వస్తుంది అని తను చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి చెప్పేది కూడా నిజమే కదా సీత, ఆలోచించు అని వాళ్ళ తాతయ్య చెప్పడంతో, నేను పక్కనే ఉంటాను కదా, అడుగడుగునా నేను అన్ని అతనికి చెప్పి అతన్ని ముందుండి నేను నడిపిస్తాను కదా అని అతను చెప్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం అలా ససేమిరా ఒప్పుకోదు. అలా చేయడం నాకు ఇష్టం లేదని ఖచ్చితంగా చెప్పేస్తుంది. తర్వాత సీత అతని భార్య ఇద్దరు కారులో వెళ్తూ ఉంటే అతను మూడౌట్లో ఉంటే మధ్యలో ఆపి ఐస్ క్రీమ్ తినిపిస్తుంది. తర్వాత జరగబోయే ఎపిసోడ్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ వచ్చి తమ షేర్లను అమ్మేయాలి అని అనుకుంటూ ఉంటారు. అంతలో నందిని అసిస్టెంట్ వచ్చి ఆగండి అని చెప్తూ ఉంటుంది. నందినియే వచ్చి ఆ షేర్లన్నీ తనే కొనేసి సీతాకాంత్ కంపెనీని తన గుప్పెట్లో పెట్టుకోబోతుందా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.